దర్శన్ తనకు దగ్గర అవ్వడం కోసం అని చెప్పి మందు కోసమని శరణ్య ఇంట్లో గుడికి వెళ్తున్నానని అబద్ధం చెప్పి బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక తనకు అడ్రస్ చెప్పిన ఆవిడతో, నువ్వు చెప్పినట్టుగానే నేను ఆవిడ దగ్గరికి మందు కోసం వెళ్తున్నాను, ఇంట్లో ఎవరైనా అడిగితే నేను గుడికి వెళ్తున్నానని చెప్పు అంటూ శరణ్య బయటకు వెళ్ళిపోతుంది. ఇక లీలావతికి కూడా గుడికి వెళ్తున్నానని చెబుతుంది. దాంతో లీలావతి ఇదేంటి శరణ్య ఒంటరిగా గుడికి వెళ్తుందని చెప్పి దర్శన్ దగ్గరికి వచ్చి, ఒరే దర్శన్, శరణ్య ఒంటరిగా గుడికి వెళ్తుంది, నువ్వు కూడా తోడుగా వెళ్ళకపోయావా అని చెప్పి అంటూ ఉంటే, తను గుడికి వెళ్ళే విషయం నాతో చెప్పలేదు పెద్దమ్మ, నాకు తెలియదు కూడా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లీలావతికి డౌట్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య మందు కోసం అని చెప్పి ఒక పెద్దావిడ ఇంటికి వెళ్తుంది. ఇక అలా ఆ పెద్దావిడ ఇంటి తలుపులు కొట్టేసరికి పెద్దావిడ బయటకు వస్తుంది. మీరు భార్యాభర్తలు దగ్గర అవ్వడం కోసం మందిస్తారట కదా, నాకు కూడా మందిస్తారా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరికమ్మా మందు అని చెప్పి ఆ పెద్దావిడ శరణ్యని అడుగుతూ ఉంటుంది. నాకే అని చెప్పి శరణ్య చెప్పడంతో ఇక ఆ పెద్దావిడ శరణ్య వైపు అదోలా చూస్తూ ఇక అలా మందు ఇప్పుడే తీసుకొస్తానంటూ లోపలికి వెళ్తుంది. మరి మందు కోసం వచ్చిన శరణ్య మళ్ళీ ఏదైనా ప్రమాదంలో పడబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.